రోడ్లు లేవు అమ్మా, ఇవన్నీ చూడు, నీకు గుర్తులేదు అమ్మా?
గుర్తుంది, తెలుసు, అడుగుతున్నా మళ్ళీ.
నా మనమనికి గుర్తుండదు అన్నీ. మనవాడు.
యాభై ఎనిమిది ఉన్నాయా? ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? నీళ్ళు నీళ్ళు వస్తలేవా? పైప్ లైన్ లేదు.
అక్కడనే వస్తాయి కానీ ఇక్కడ లేవు. నీళ్ళుగా కొనుక్కుంటున్నాం.
కనెక్ట్ విడో విడో
ఉంది, ఒకసారి చూడండి కావాలంటే ఎవరన్నా.
అది తీపిచ్చేసే వెంటనే.
మేడం, అది ఖచ్చితంగా.
చారి గారు, చారి గారు.
నీళ్ళు అసలు ఈడు వరకు వస్తాయి, నీళ్ళు అసలు రానే రావు అసలు. ఇప్పుడు ఆ నుంచి నీళ్ళుగా ఈడు వరకు వస్తాయి, మొత్తం కంప్లీట్ గా నీళ్ళు ఈడు వరకు వస్తాయి.
ఈ రోడ్ పోర్ట్ అంతా వాటరే ఉంటాయి.
ఇటు పోయొచ్చు, మళ్ళీ అటు లాస్ట్ అటు పోయి పోదాం.
ఆగితే
ఇల్లా? ఇల్లు స్టార్ట్ కాగానే చేపించుకుంటాం. నేను గుర్తు పెట్టుకోండి. కావాలి.
పింఛన్ వస్తుంది దానికి.
మా గవర్నమెంట్ నల్ల కావాలి, రోడ్లు అయితే వేయించిండ్రు.
ఇంటింటికి నల్లలు ఉన్నాయి కదమ్మా, మళ్ళీ గవర్నమెంట్ ఎందుకు? ఇంటింటికి ఇచ్చినాం కదా నల్లలు.
ఇంటికి నల్లలు ఇచ్చిండ్రు, నల్ల రాన్నాడు, పైపులు వలిగినాడు. మేము దేవుని పూజ కావాలంటే మన ఇంట్లో ఎవరు ఇస్తారు చెప్పు?
అట్లా కూడా రావు కదా వదినే. నువ్వు మున్సిపాలిటీ ఇచ్చినా కూడా రాదు కదా.
మున్సిపాలిటీ ఆడ నల్ల ఉంది, అది బోర్ ఉంది, ఈడో బోర్ ఉంది, ఆడో బోర్ ఉంది. ఆ బోర్ కలెక్షన్ చేసి నల్లెడు ఉంది.
ఈ బోర్ మూసుకపోయింది.
నల్ల ఏడన్నా ఒక తోన అయిపోకు నీళ్ళు రోజు ఇస్తారు. రాను పైపులు వలిగినాడు, మాకు సమస్యలు ఉంటాయి.
ఎంత ఎంత ఉంది?
ఇద్దరు పిల్లలు, నేను, మా ఆయన ఉంటాం. అందు గురించి ఇల్లు కావాలి మాకు.
పేరు రాసు.
గోపి గజ పేరు.
పాస్ అయింది మేడం, టూ ఇయర్స్ అయింది.
చేసుకుందాం, చేసుకుందాం.
చలో ముందు ఫాస్ట్ ఫాస్ట్.
బెల్ట్ షాప్ ఎన్ని ఉన్నాయి?
రెండు ఉన్నాయి. దానివల్ల కూడా మా ఆయన కూడా చచ్చిపోయింది, చాలా మంది చచ్చిపోయింది దానివల్ల. అప్పుడు చాలా వచ్చింది. నా పేరు రమేష్.
ఫోన్ చేస్తే కూడా రెస్పాన్స్ అవుతలేరు.
ఇప్పుడు ఒక లేబర్ని అందరినీ ఒక ఆరు మందిని కలిపి ఒక వార్డు ఇట్లా మూడు రోజులు మూడు రోజులు చేస్తామని మీరు ఎప్పుడు చెప్పలేదు. అట్లా ఒక కౌన్సిలర్ని కూర్చున్నట్టు చెప్పలేదు. చెప్తున్నా కదా, ఫోర్ ఇయర్స్ అవుతుంది, ఇంకో ఇంకో వన్ ఇయర్ అయితే అయిపోయా.
ఏ వార్డుకి ఆ వార్డుకి డివైడ్ చేసుకోవచ్చు కదా. డివైడ్ చేస్తేనే ఫాస్ట్ ఫాస్ట్ గా అవుతుంది కదా. ఆ. మరి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ దీంట్లో చూసుకోండి మరి. ఆ.
ఒకటి ఇల్లు, రెండు నీళ్లు మేడం, రెండే కంప్లైంట్స్, మీకు ఏం లేదు.
అయితే కావాలి మీకు నమ్మచ్చి చూడు, మాకు ఇన్నేళ్ల కొరకే ఏం లేదు, ఒక సుక్క నీళ్ళు లేవు నాకు ఈడ. ఇల్లు చేయదు మాకు, దాపు చేయదు. మేము పేదోళ్ళం ఉండము, ఇల్లుకు మరి అడ్జస్ట్ చేయదు కూడా మాకు పుణ్యం వస్తుంది చూడు. ఉన్నోళ్ళకు చేస్తారు కానీ లేని వాళ్ళని జర లెక్క చేయదు. అంటే కిందికి తీయాలి, చాలా కిందికి దించాలి.
ఎన్నిసార్లు మూడు నాలుగు సార్లు వచ్చిపోయాను.
వచ్చినావు లేదంటే
ఎవరికైనా
ఒక రోజు రెండు రోజులు మూడో రోజు ప్రాబ్లం.
పెట్టాలి కదమ్మా.
ఉండదు ఇద్దరికి లేదంటే ఉన్నది ఉన్నదంటే రెండు వేలే ఇస్తాం.
పెన్షన్ ఎవరికి వస్తాయి? కావాలి.
బాత్రూమ్ అన్నా కావాలి, కిరాయి ఇది ఏం లేదు. ఇల్లు మంది ఇంట్లో కిరాయి
కొత్తగా వచ్చినప్పుడు పెట్టచ్చు.
అది అంటే
ఆ లీక్ చూడండి ఫస్ట్.
కొత్తవి వస్తాయి కదా.
రాపియండి.
ఇప్పుడు వచ్చినప్పుడు వస్తాయమ్మా, సెకండ్ వస్తాయి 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 పెట్టుకున్నారు కదా, వస్తాయి ఇప్పుడు వస్తాయి.
నక్కల గుడిసి కాడ మీకు ప్లాట్ ఇచ్చిండ్రా?
Minority colony.
చెప్పమ్మా.
వీళ్ళకి ఏం లేదు అసలు. అయినా కూడా ఇంతవరకు పింఛన్ చేయించలేదు.
కౌంటర్ మా బాధలు ఏం చేసింది గల్లీలో చెప్పండి.
గల్లీలో ఎవరికి కూడా ఏం చేయలేదు అక్క. ఆయన ఎంబడి తిరిగి మేము ఓట్లు వేయించినాం, గెలిపించినాం. ఇంత కూడా వన్ రూపీ కూడా తీసుకోలే మేము. కానీ మాకేం చేయలేదు అసలు.
గొంతు దించుకొని అరిచి గెలిపించిన మొత్తం ఉదయమే మేడం.
నీళ్ళు రాకుండే కదమ్మా, అందుకే కొత్త కలిపినాము. మొన్నటి వరకు మేడం ఇక్కడ నీళ్ళు లేవు మేడం, మొన్ననే కలిపినాం ఈ లైన్. ఎమర్జెన్సీలో కలిపించిన నీళ్ళు.
మీకు బాధ
ఆయన ఏడి?
అంజీ అంజీ అంజనా
రాళ్ళు కూడా చూసుకొని దాన్ని ఎట్లా చేస్తారో కొంచెం.
ఇక్కడ కూడా మాకు ఒక లైట్ వేస్తే బాగుంటుంది మేడం. లైట్ కూడా ఎక్కువ లేదు, మొక్కు కూడా ఈ లైన్ మొత్తం.
क्या भी नहीं हमारे घर
మిషన్ భగీరథ.
ఏమో ఒకసారి మేడం చూస్తే కూడా తెలుస్తుంది కదా. అక్కడ రోడ్డు వేస్తా వేస్తా కొంచెం టుకుడా మిగిలింది, రోడ్డు కూడా సగం పెట్టినారు.
రోడ్డు చేసింటే ఎవరికి ప్రాబ్లం ఉండే కదా, అవతల కాలనీలో కూడా ఈజీగా పోతుంది. ఇప్పుడు ఆ డ్రైనేజ్ ఉంది అక్కడ, బ్రిడ్జ్ చేసుకుంటే అవతలకి వెళ్తారు వాళ్ళు, ఈ రోడ్డు కంటిన్యూ ఉంటుంది. ఇంత అవసరం అమ్మ, ఇంత అన్యాయమా? ఇది పార్క్ అమ్మ, మున్సిపల్ పార్క్.
ఐదు చిన్న రోడ్లు అన్ని బ్లాక్ అయినాయి.
సరే అమ్మా, నేను ఆయన సర్వే నెంబర్ ఇది, ఆయన నాది సర్వే నెంబర్ నేను చేసుకుంటాను, నేను కాదనను. ఇన్ని సంవత్సరాలు
ఇరవై సంవత్సరాలు
Twenty eight twenty nine.
నాకైతే చాలా అవుతుంది మోరికి.
రోజు చేసేటట్టు చూడండి కొంచెం.
సరే మేడం.
ఇది కంటిన్యూ అవుతుంది.
నడవడానికి రాదు మేడం.
దాదాపు నాలుగు సంవత్సరాలు ఒక వంద సార్లు చెప్పింటాము, కాలేదు. లాస్ట్కి మొన్న ఉండి టెండర్లో పెట్టింది, ముప్పై లక్షలు శాంక్షన్ చేసింది. అయితే
ఏదన్నా కూడా చెప్పండి, పేర్లు చేసుకుందాం.
కృష్ణ
చేస్తా, ఏడికి పోతున్నా, ఈడనే ఉంటున్నా. ఇప్పుడే వచ్చినా కదా, చేస్తా అన్ని.
ఇంకా.
అవునా?